మన మల్టీ చాంప్లో ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ముల్లంగి టొమాటో అలాగే dosakaya pachadi. అయితే ఈ ముల్లంగి టొమాటో దోసకాయ పచ్చడిని చాలా క్విక్గా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. పచ్చడి కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఇందులో సుమారుగా 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో 4 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని జస్ట్ లైట్గా 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా 1 మినిట్ పాటు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక ముల్లంగి, ఓకే, మీడియం సైజ్ ముల్లంగి తీసుకొని పొట్టు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న సైజు దోసకాయ, ఓకే, దోసకాయ పచ్చడి చేసుకుంటూ ఉంటాం కదా, ఆ దోసకాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని వీటి రెండింటిని ఇందులో వేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు వేసుకుందాం, కాస్తంత పసుపు వేసుకొని వీటన్నింటినీ లైట్గా ఈ విధంగా కలిపేసుకుందాం. కలుపుకున్నాక మూత పెట్టుకొని వీటిని బాగా మగ్గనిద్దాం. చూసారు కదా, దోసకాయలు అలాగే ముల్లంగి చక్కగా మగ్గిపోయాయి. అలాగే పచ్చివాసన కూడా పోయింది. పసరు వాసన పోతేనే బాగుంటుంది ఆ పచ్చడికి అన్నమాట. కాబట్టి పసరు వాసన పోయేంత వరకు చూసుకోండి. ఓకే, ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. ఇందులోనే 4 మీడియం సైజ్ టమాటోలను తరిగేసి వేసుకుందాం. అలాగే కాస్తంత చింతపండు, కొంచెం అంత ఉప్పు. ఓకే, ఆల్రెడీ మనం ముందు ముక్కల్లో కాస్త వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో చక్కగా మగ్గనిద్దాం. చూసారా, కాసేపటికే టొమాటోలన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని ఈ టొమాటోలన్నింటిని కూడా కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న టొమాటో గుజ్జంతా చక్కగా చల్లారిపోయింది కదా, దాన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. అదేవిధంగా 3 పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు, కాస్తంత పచ్చి కరివేపాకు, అదేవిధంగా కాస్తంత కొత్తిమీర. ఓకే, కాడలతో పాటు వేసుకోండి, పర్లేదు, బాగానే ఉంటుంది. ఓకే, జస్ట్ కాస్తంత కారం, కొంచెం కలర్ కోసం కాస్తంత కారం. ఓకే, వేసుకొని వీటన్నింటినీ ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఫైన్గా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ముక్కలన్నింటినీ వేసుకొని, ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా బుర్ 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 అనేసి అలాగా పల్స్ మీద గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే ముక్కలు ముక్కలుగా కాస్త నోటికి తగులుతుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, చూసారు కదా, నేను చెప్పాను కదా ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుందని, కాస్త ముక్కలు ముక్కలుగా చక్కగా చూసారా ఎంత చక్కగా రెడీ అయిందో. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. ఈ పోపు కోసం పోపుల గిన్నెలో జస్ట్ 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చెనపప్పు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుందాం. ఓకే, దీంతోపాటు పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటన్నిటిని చక్కగా లో ఫ్లేమ్లో వేగనిద్దాం.
చూసారు కదా, ఆవాలు జీలకర్ర చిటపట్లాడే, అదేవిధంగా పప్పులు కూడా వేగాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీంట్లో 2 ఎండుమిరపకాయలు, చీలిన ఎండుమిరపకాయలు వేసుకొని జస్ట్ ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పచ్చడిలో కలిపేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఈ పోపు అంతటిని పచ్చడిలో చక్కగా కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన దోసకాయ ముల్లంగి టొమాటో పచ్చడి రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఈ టేస్టీ టేస్టీ పచ్చడి తయారు చేసుకుని ఇడ్లీ, దోశ, అదేవిధంగా చపాతీల్లోకి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.